ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చెప్పు, అడుగు, బాగున్నారా? అడుగు, బాగున్నారా? ఈరోజు హవికి 6 అవ్వకముందే తెల్లారిపోయింది. నా పూజ అలా ఈ వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇంకా ఎక్సర్సైజ్ లేదు, మెడిటేషన్ లేదు, బుక్ చదువుకోవడం లేదు, ఏమీ లేదు. ఉయ్యాల ఉయ్యాల అని పడుకున్నాడు. పడుకొని గంట ఊపిన తర్వాత లేచి కింద ఆడుకుంటున్నాడు. అవునా? సిగ్గేస్తుందా నీకు? సిగ్గేస్తుందా బేడ్ బాయ్? ఆటలు ఆటలు. ఈరోజు ఇప్పుడు టైం 7 అయింది. ఒక్క పని అవ్వలేదు. అవి నిద్ర లేచిపోయాడు. సో ఫైనల్గా ఈరోజు 9th day of Hanuman Chalisa అయితే కంప్లీట్ చేశాను. చాలా మంచిగా ఉంది. పూజ చేసే టైంలో లెగలేదులేండి, లెగిసినా మా వారు చూసుకుంటారు. ఇంక దాని తర్వాత కాబట్టి ఇంక నేనే చూసుకుంటున్నా. సరిగా నిద్ర ఉండదు కదా ఆఫీస్లో అని చెప్పి. ఇంకా సైకిల్ తీస్తాడు, వాళ్ళ నాన్న వెళ్ళి తొక్కడము రకరకాలుగా చేస్తున్నాడు. సో ఇంక ఇప్పుడు నేను వ్లాగింగ్ అనేది స్టార్ట్ చేయాలి. సో వ్లాగింగ్ అనేది కంటిన్యూ అయింది. లోనకొచ్చి నేను మినప్పప్పు నానబెట్టుకున్నాను గారెల కోసమని. అవి అడుగుతూ ఉంటే అమ్మ పప్పు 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 అన్నాడు. సరే అని ఒలిచాను. ఒలిచి కొన్ని గిన్నెలోకి వేసిస్తే ఆ గిన్నె ఎంత ఉంది, దానిలో పప్పులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని గంటలు పెట్టుకొని తింటున్నాడు చూడండి. తిని తల్లి, ఎలా తింటావు నువ్వు గంటతో చూపించమ్మా.
అన్నం.
అన్నం తింటావా దాంతో? ఇంకా గంటతో ఏం తింటావు? కూర. మరి దీంతో స్పూన్ తోటి
మామ.
ఆమాం తింటావా? ఎలా తింటావు చూపించమ్మా నువ్వు, ఆమాం తిని చూపించమ్మా. ఆ గంట ఎంత ఉంది, ఎలా తింటాడు? ఏముండదు. ఇన్ని వేసానా అంత హడావిడి చేశాడు పని మధ్యలో. రాలేదా? తినా తిను, ఆ తిను. అట్లా ఉంటుంది పిల్లలతోటి.
నేను గారెలు ఎప్పుడైనా కానీ ముందు అల్లము అలాగే పచ్చిమిరపకాయలు ఒక 4, ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని అది మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా మినపప్పు కూడా వేసుకుంటాను. నేను పట్టు పప్పే వాడతాను, గుళ్ళు వాడను. ఎందుకు గుళ్ళు నచ్చవు నాకు. గుళ్ళుతో వేస్తే గారెలు ఏంటో గట్టిగా వచ్చినట్టు అట్లా అనిపిస్తుంది. అయితే చాలామంది గుళ్ళు కూడా వాడతారు, నాకెందుకో నచ్చవు. ఇంకొక పక్కన పప్పులు కూడా వేపేసుకున్నాను, చట్నీకి వేరుశనగ పప్పులు వేపేసుకొని ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే స్టవ్ మీద వేసుకున్నాను. ఇంకా నేను గారెల పిండి ఇదే మినపప్పు కూడా మిక్సీ అయితే వెయ్యాలి. టైం అప్పటికి 7:30 అట్లా అవుతుంది. ఎర్లీ మార్నింగే లెగుస్తున్నాను కదా, దానివల్ల నాకు కొంచెం ఎర్లీగానే ఆకలి అవుతుంది. ఇంకా నేను ఒక పక్కన ఇదంతా క్లీన్ చేసి పప్పు వేసుకుంటా అవి ఏమో నా కిందకు వచ్చేసి నా డ్రెస్ లాగేసి ఎత్తుకోమని అడుగుతూ ఉంటాడు. అయితే మినపప్పు మనము నీళ్ళు లేకుండా వేసుకుంటే గారె అనేది నూనె అస్సలు పీల్చదు. ఒకసారి నేను నీళ్ళు వేయొచ్చు అన్నట్టు వేస్తే అసలు ఆ రోజు గారెలు ఎంత నూనె పీల్చుకున్నాయో. ఎప్పుడైనా కానీ మనకి ఎలా అలవాటు అలాగే చేసుకోవాలి కదా. ఇంకా దాని తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకుంటాను. కల్లుప్పు వేసుకోవడం వల్ల మనకి గారె అనేది చక్కగా వచ్చేసిద్ది. అంటే మిక్సీ ముందు బాగా నలిగిద్ది అనమాట. కొంతమందికి అక్కడక్కడ పప్పులు తగులుతా వస్తే ఇష్టం, కొంతమందికి బాగా మెత్తగా ఉంటే ఇష్టం. నాకు అక్కడక్కడ పప్పులు తగులుతా క్రిస్పీగా ఉంటే నచ్చుతుంది. మా పెద్దత్త ఒకసారి మా పెళ్ళైనప్పుడు వెళ్ళినప్పుడు భలే చేసింది. అయితే మా పెద్దత్త రోట్లో నూరింది పప్పుని. మనమైతే ఇప్పుడు మిక్సీలు గ్రైండర్లు వచ్చేసినాయి, కానీ రోటిలో నూరినంత రుచి అయితే ఇప్పుడు ఉండట్లేదు. ఎంతైనా ఓల్డ్ is gold అండి. కానీ ఇప్పుడు మనకు ఒళ్ళు కూడా వంగట్లేదు చెప్పాలంటే. ఇన్ని అప్లయన్సెస్ వచ్చేసినాయి, మనకి టైం ఉండకపోవడము, జాబులు, లేకపోతే ఇంట్లో హడావిడి, మంచిదేలేండి, కానీ టైం ఉన్నప్పుడు కూడా చేయాలి అనే ఉద్దేశం కూడా ఉండట్లేదు. ఇంకా నేను గారెలు ఎప్పుడైనా క్లాత్ మీద వేసుకుంటే మీకు తెలుసు కదా, అయితే చేతి మీద వేయడం అస్సలు రావట్లేదు ఎన్నిసార్లు ట్రై చేసినా సరే, నేర్చుకోవాలి అది కూడా. ఇంకా నేను ఒక వాయి వేసేసాను. వాయి వేసిన తర్వాత కొన్ని అయితే ఇట్లా వేసి పెట్టేసుకుంటా నెక్స్ట్ టైం కోసము. అయితే నేను ఇందాక చట్నీ వేపుకున్న దానిలోనే గారెలు అయితే వేసేస్తున్నాను. మా ఆయన అన్నారు ఎందుకు అంత చిన్న దానిలో వేస్తున్నావు అంటే, మళ్ళీ ఎందుకు ఇన్ని గిన్నెలైనా కొంచెమే ఆయిల్ ఉంది, మళ్ళీ పెద్దది పెడితే ఆయిల్ మళ్ళీ చాలా ఆయిల్ తీసుకోవాలి, మళ్ళీ మళ్ళీ డీప్ ఫ్రైలు చేసుకుంటాం, మళ్ళీ వాడాల్సి వస్తుంది కదా అని చెప్పి దానిలోనే వేస్తున్నా. ఇంకా అవికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. కరెక్ట్గా నేను డబ్బా పప్పు వేస్తానండి. డబ్బా పప్పుకి మాకు 16 గారెలు వచ్చినాయి. అంటే మాకు ఎక్కువైపోతాయి అన్నమాట. ఇంకా కొన్ని మిగిలితే ఈవినింగ్ అట్లా తింటాము. ఎప్పుడైనా నేను ఇంతే వేసుకుంటాను, మీరు ఎలాగా వేస్తారు? నాకైతే ఒక కొలత ఉంటుంది అనమాట. డబ్బా పప్పుకి మాకు తినగా ఇంకా కొన్ని మిగులుతాయి, సరిపోతాయి అన్నమాట. అదే ఇంకెవరైనా ఉన్నారనుకో 2 డబ్బాలు అట్లా వేసుకుంటే సరిపోతాయి, అప్పుడు కూడా మిగులుతాయి. బట్ ఈరోజు గారెలు చాలా క్రిస్పీగా వచ్చినాయి. మామూలుగా అయితే ఇందులో పచ్చిమిరపకాయ ముందు మిక్సీకి వేసుకున్నాం కదా, అలా కాకుండా విడిగా కూడా పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి యాడ్ చేసుకుంటాం. ఇంకా నేను ఇప్పుడు ఉల్లిపాయ తిన్నాను కాబట్టి ఉల్లిపాయ లేదు, మిగిలినవి కూడా ఏం లేవు, అవికి పెడతాం కాబట్టి పచ్చిమిర్చి కూడా వేయలేదు. అదే మిక్సీకి వేసేసింది అయితే నోటికి ఏం తగలదు కదా, అంత స్పైసీగా కూడా ఉండదు. ఇంకా నేను ఏం చేశానంటే అవికి పెడితే అస్సలు తినలేదు, 1.5 తిన్నాడు అంత, అంతకంటే తినలేదు. నేను తింటా తింటా గారెని చట్నీలో ముంచాను అనమాట. ఇంకా అది చూసి అలాగే చేస్తానంటాడు. వద్దు నాన్న తిను అంటే తినడు, ఆడుకున్నాడు అనమాట. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఏం సరిగా తినలేదు. ఇంకా ఫ్రూట్స్ అని ఏ ఒక మకానా అవి ఇవి పెట్టేశాను. ఇంకా పద్దాక బయట నుంచి తేవడం కూడా కరెక్ట్ కాదు, బాగుండదు అని చెప్పేసి అయితే ఇంక అట్లా చేశాను. ఇంకా అలాగే తిన్నాడు, భలే క్యూట్గా అనిపించింది. ఇంక ఈరోజు మార్నింగ్ చాలా తొందరగా పని అయిపోయినట్టు అనిపించింది నాకు. నేను ఆల్రెడీ నిన్న నైటే చిక్కుడుకాయలు అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా కదా, హడావిడి హడావిడి లేకుండా ప్రశాంతంగా పని అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. కరెక్ట్గా 10 o'clockకి పని అంతా అయిపోయి ఖాళీగా కూర్చున్నాను. అప్పుడు ఇంకేం చేసామంటే అప్పటికప్పుడు అనుకొని ఇంకా షాపింగ్కి వెళ్దాం అనుకున్నాము. ఇక ఇదిగోండి చూడండి ఇలా అయితే చేస్తూ ఉన్నాడు. ఇంకా దాని తర్వాత నేను అవి ఇంకా ఎలాగో చిక్కుడుకాయ కూర తినడు కదా అందుకని చెప్పి అవి కూడా నేను పప్పు రైస్ అయితే విడిగా సపరేట్గా కడిగి పెట్టేశాను. ఇంకా చిక్కుడుకాయలు కుక్కర్కి పెట్టేసుకుంటున్నాను. మేము తినేసిన తర్వాత అవి కూడా ఉడకబెట్టేసుకుంటున్నా. టిఫిన్ అంట్లు కూడా ఎక్కువ ఏం రాలేదు గారెలకి. నేను చాలా జాగ్రత్తగా వాడినియే వాడి వాడినియే వాడి 2-3 గిన్నెల్లోనే తీసేశాను. అంతే కదా, ఎక్కువ ఎక్కువ వంటలు చేసుకొని తోముకోవడం రుద్దుకోవడం దీంతోనే మనకు టైం సరిపోయిద్ది. ఇంకా వాటర్ పట్టేసుకొని కల్లుప్పు వేసుకొని మిక్సీ అయితే మిక్సీ అని వస్తుంది, కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేసుకొని 3 విజిల్స్ అయితే రప్పిస్తాను. అంతలోపు అవి ఇంకా స్నానం కూడా చేయించేసాను. 9 o'clock కల్లా స్నానం కూడా అయిపోయింది. ఇంకా కూర కూడా నేను స్టవ్ మీద వేసేసాను. చిక్కుడుకాయ కూర ఉడికిపోయిన తర్వాత జస్ట్ తాలింపు పెట్టేసుకొని దానిలో పచ్చిమిర్చి ఇంకా ఉప్పు కారం పసుపు ఇంకా ముక్కలు వేసుకొని బాగా మగ్గనిస్తే చాలు, చాలా బాగుంటుంది. కుదిరితే కొత్తిమీర కరివేపాకు ఇంకేమన్నా మసాలాలు ఏమన్నా వేసుకుంటే మీరు వేసుకోండి, నాకైతే ఇష్టం ఉండదు, నేను వేసుకోను. ఇంకా బియ్యం కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. అవి కోసమని చెప్పాను కదా, దాల్ రైస్కి అయితే కడిగి నానబెట్టేసుకున్నాను. టైం అప్పటికి కరెక్ట్గా 9:30 కూడా అవ్వలేదు, నాకు పని అంతా అయిపోయింది.
డస్ట్బిన్లో అయ్యే ఏమొద్దు.
చెప్పుమా, చెప్తాను. డస్ట్బిన్ లేనా? ఏమన్నా ఉన్నాను చూస్తున్నా ఏంటి?
డస్ట్బిన్ వేసిరా పో, ఎల్లు ఎల్లు
వేసే మడత పెట్టేసే. Fold fold it.
ఎల్లు ఎల్లు డస్ట్బిన్ లే వేసే, లోపల వేసే, డస్ట్బిన్లు వేసే, లోపల వేసే, అది కూడా వేసే నాన్న, లోపల వేసే డబ్బాలో. డోర్ క్లోజ్ చేసే నాన్న, డోర్ క్లోజ్ చేసే, క్లోజ్ క్లోజ్ అయిపోయినాయి తల్లి, క్లోజ్ క్లోజ్ క్లోజ్. క్లోజ్ చేయమంటే నవ్వుతావేంటి అవి? ఇప్పుడు కూర్చుంటున్నావా? రిటర్న్ పెట్టేసినాక.
ఎన్ని ఆర్డర్స్ పెట్టామో ఫ్లిప్కార్ట్ నుంచి, మా వారికి నైట్ వేర్ పెట్టాము, అన్నీ టైట్ అయిపోయినాయి. మరి సైజెస్ తెలియలేదు, మరేమో తెలీదు. ఇక్కడ బయట సైజెస్కి వాటికి డిఫరెన్స్ ఉంటుందో ఏమో. ఇంకా అవన్నీ రిటర్న్ పెట్టేశాము. ఇంకా అవి పాటీ సీట్ కూడా రిటర్న్ పెట్టేస్తున్నాం. అస్సలు కూర్చోవట్లేదు, దాని గురించి చాలా హెడ్ఏక్ అయిపోతుంది. అయినా అది కంఫర్ట్గా లేదేమో, ఒకవేళ సీట్ హైట్ తక్కువ ఉందేమో అని చెప్పి అది కూడా రిటర్న్ పెట్టేశాము. బట్ రిటర్న్ వాళ్ళు ఇంకా రాలేదు. 10:30 కల్లా మేము డిమార్ట్కి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఇంకా డస్ట్బిన్ వాళ్ళు కూడా 4 డేస్ నుంచి అస్సలు రాలేదు.
దా పక్కకు రా. అమ్మా అవునా? నానా ఇంకా ఇంకెవరు చెప్పు, ఇంకెవరున్నారు ఇందులో? బాబేడి? బాబు బాబు ఎక్కడున్నాడు? బాబు ఎక్కడున్నాడు చెప్పు. బాబేడి చెప్పు నానా, బాబేడి చెప్పే, బాబేడి చెప్పులా? చెప్పులు కాదు అవి. బాబేడి ఎక్కడున్నాడు బాబు?
ఇంకా అందుకని డస్ట్బిన్స్ కూడా కిందే పెట్టేసి అయితే వెళ్తున్నాం. ఒకవేళ వాళ్ళు వస్తే డస్ట్బిన్లో చెత్త అంతా వేసేసుకొని వెళ్తారు. ఇంక ఇంట్లోనే ఉందంటే ఇంకా మళ్ళీ 2 రోజుల వరకు రారు, కష్టమైపోయిద్దని చెప్పి ఇంకా కింద పెట్టేసి మేము డిమార్ట్కి కరెక్ట్గా 11 2 అట్లా వెళ్ళాము. ఇంకా మేము ముందే అనుకొని వెళ్ళామన్నమాట, అనవసరమైన ఏం తీసుకోవద్దు, అవసరమైన మాత్రమే తీసుకుందామని చెప్పి. అదేంటో నేను ఎంత లిస్ట్ రాసుకున్నా సరే ఇంటికి వచ్చినాక మళ్ళీ కొన్ని గుర్తొస్తూ ఉంటాయి. నాకేనా అందరికీ ఇంతేనా అనిపిస్తుంది. ఇంకా అవి అస్సలు కూర్చోవట్లేదు, ట్రాలీలో తిప్పినోడు తిప్పినట్టే ఉంటున్నాడు. అన్ని సరుకులు తీసుకొచ్చి దానిలో పడేస్తున్నాడు. పీతాంబరి పౌడర్లు అయితే ఒక 10 ప్యాకెట్లు వేసేసాడు. ఇంకా అట్లా ప్రతిదీ లాగుతున్నాడు. ఇంకా స్టీల్ సెక్షన్ దగ్గరికి వెళ్ళి నేను కడాయిలు అయితే చూశాను. అయితే అవి స్టీల్ లాగే లేవు, అల్యూమినియం లాగే అనిపిస్తూ ఉన్నాయి. కాస్ట్ కూడా 1500, 900 అట్లా ఉన్నాయి. 3 సెట్స్ అయితే అసలు ఏమి లేవు. మళ్ళీ నేను స్టీల్ షాప్కి వెళ్ళి మంచి తీసుకోవాలి. ఇంకా ఈ స్టీల్ కడాయితో నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా చూసారు కదా కాస్ట్ అయితే ఎట్లా ఉన్నాయో. ప్రస్తుతానికైతే తీసుకోవట్లేదు. ఇంకా మాన్సూన్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, మాన్సూన్ స్పెషల్ అని చెప్పేసి ఇక్కడ అంబ్రెల్లాస్, రెయిన్ కోట్స్ అన్నీ కూడా పెట్టేశారు.
Dmart వాళ్ళు భలే తెలివిగా అన్నీ ఏ సీజన్కి తగ్గట్టు అట్లా పెడతారు. బట్ మనకు కూడా యూజే లేండి. ఇంక ఇక్కడ మినీ అంబ్రిల్లాస్ ఉన్నాయన్నమాట, డబల్ ఫోల్డింగ్వి. నా కాలేజ్ టైంలో అయితే నేను ఇది నా బ్యాగ్లో క్యారీ చేసేదాన్ని, చాలా బాగుండేది. ఇది కాస్ట్ వచ్చేసి 399. ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి, డబల్ ఫోల్డింగ్ కదా, మంచిగా సరిపోతాయి. అయితే నేను సరిగా మెయింటైన్ చేయకపోవడం వల్ల లోనే ఇరిగిపోయి పాడైపోయాయి అనమాట. అవి ఎండబెట్టాలి కదా, ఎండబెట్టకుండా గొడుగు వర్షం పడగానే మళ్ళీ ఫోల్డ్ చేసి లోన్ పెట్టేసేదాన్ని. ఇంకా రెయిన్ కోట్స్ అన్నీ చాలా ఉన్నాయి. ఇంకా ఎలాగో నైట్ వేర్ అవి సెట్ కాలేదు కదా, ఇంకా డీమార్ట్లోనే చూసి తీసుకుందామని చెప్పేసి అయితే మేము ఇక్కడే చూసి తీసుకుంటా. ఇంకా లోపలైతే కూర్చోబెట్టేసాం, అవిని చెప్పులేకుండానే కూర్చోబెట్టాంలేండి. ఇంకా పాప్కార్న్ దగ్గర అయితే ఎంత క్యూ ఉందో, కరెక్ట్గా 12 కూడా కాలేదు, మేము రిటర్న్ అయితే అయిపోతున్నాము. 1 అవర్లోనే ఇంత ఫాస్ట్గా రిటర్న్ అయిపోతున్నాం. కానీ బిల్లు మాత్రం 2000 అయిపోయింది. ఏం తీసుకుంటామో అర్థం కాదు, డీమార్ట్కి వస్తే మాత్రం బిల్లు ఎక్కువైపోయింది. ఈ టైంలో జనాలు కూడా ఎక్కువైపోయారు, రష్ పెరిగిపోద్ది అనమాట లేట్ అయ్యే కొద్దికి. మేము కరెక్ట్ టైంకి వచ్చాము, ఇంట్లో పని కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. చాలా పీస్ఫుల్గా అనిపించింది. మార్నింగ్ లెగడం చాలా నచ్చింది నాకు. కుదిరితే ఇంక ఇట్లాగే లెగవడానికి ట్రై చేస్తాను. మన కారు ఏది నాన్న అంటే చక్కగా చూపిస్తూ ఉంటాడు అవి. ఇంకా పాప్కార్న్ దగ్గరికి వెళ్ళగానే భలే గుర్తుపెట్టుకొని పాప్కార్న్ పాప్కార్న్ అని అక్కడే ఒక 10 మినిట్స్ పట్టింది మాకు.
పాప్కార్న్ కావాలా? కావాలా? పాప్కార్న్ దగ్గరికి వచ్చేసరికి పాప్కార్న్ ఎంత గుర్తుందో. మళ్ళీ ప్లెయిన్ తినడు, చీజే తింటాడు. తింటాడు అవునా? బాగుందా? సూపర్ అని చెప్పు మరి. అదే సూపర్ అని చెప్పడం. అయితే Dmart మొత్తం ఎతికాను, ఫుడ్ స్క్రబ్బర్ అస్సలు దొరకలేదు. ఆన్లైన్లో పెడితే 10 డేస్ పడుతుంది. కాళ్ళు బాగా పగిలి, అంటే బాగా అంటే బీభత్సంగా ఏం కాదు, బట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే మనం కేర్ తీసుకుంటే ఎక్కువ ఇది అవ్వకుండా ఉంటుంది కదా. ఇంక ఇక్కడ ఫ్యాన్సీలో ఉంటాయా అని చెప్పి చూడడానికి అయితే వెళ్ళారు. ఇంకా హవి ఏమో పాప్కార్న్ తింటున్నాడు, నేను దిగితే ఊరుకోడు. ఇదిగోండి చిన్నదే తీసుకున్నాం, ఎక్కువ తీసుకోలేదు. ఇంకా అదే పనిగా తింటాడు. సో మా ఆయన తీసుకొని కూడా వచ్చేస్తున్నారు. ఎంత అయిందో ఏంటో. డీమార్ట్లో ఏమేమి తీసుకున్నాం అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకా కొన్ని కూరగాయలు, ఫ్రూట్స్ అవి కూడా కావాలి, అవన్నీ కూడా తీసుకుంటా.
देखा 85.
ఎంతది? 85.
ఈ మధ్య మేము మార్కెట్కి వెళ్ళట్లేదు, ఇంక ఇక్కడే వెజిటేబుల్స్ తీసుకుంటున్నాము. కొన్ని కొన్ని తీసుకుంటున్నాము కదా, ఫ్రిడ్జ్ కూడా లేదు. ఒక 2-3 కూరగాయలు తీసుకుంటున్నాం, మళ్ళీ అయిపోయినాక తెచ్చుకుంటున్నాం. అట్లాగా ఇంట్లో ఇంకా అసలు ఏమి కూరగాయలు లేవు. అందుకని మా వారు ఇక్కడ వెజిటేబుల్స్ దగ్గర ఆగారు. నేను కార్లోనే ఉన్నాను, ఎందుకంటే అవిని దింపామంటే మెయిన్ రోడ్ కదా, కష్టమైపోద్ది. పైగా నేను అవికి పాప్కార్న్ పెడతా ఉన్నాను. ఇంక ఇంటికి వచ్చామో లేదో వరుసనే ఇక ఆర్డర్స్ వాళ్ళైతే వచ్చేసారు. ఇక పాటీ సీట్ రిటర్న్ పెట్టేసాం. ఎందుకో నేను పెట్టెలు ఉంచాను అనమాట, ఎందుకైనా ఉంటాయిలే అని చెప్పి. సో ఇప్పుడైతే యూజ్ అయిపోతున్నాయి. ఇది కాస్ట్ బాగానే పడింది కానీ యూజ్ అవ్వలేదు, అంటే అవి కూర్చోవట్లేదు, అది కష్టమైపోయింది. ఇంకా ట్రై చేయాలి వేరేగా ఏదైనా సరే. ఇంక ఈ ఆర్డర్ వాళ్ళు వచ్చారు, ఇంకా అది రిటర్న్ పెట్టేసామో లేదో మళ్ళీ డ్రెస్సెస్ వాళ్ళు వచ్చి అవి కూడా తీసుకెళ్ళిపోయారు. మొత్తము రిటర్న్ వెళ్ళిపోయినాయి. కరెక్ట్గా మేము 12:10 కల్లా ఇంటికి వచ్చేసాము. ఇంకా డెలివరీ వాళ్ళు కూడా వచ్చేసారు. అన్ని టైం పర్ఫెక్ట్గా సెట్ అయిపోయినాయి. ఇంక ఈ పిల్లలందరూ చేరి ఇక వాళ్ళ స్కూల్ బుక్స్కి అట్టలు వేసిన రిమైనింగ్ పేపర్స్ అన్నీ కట్ చేసి ఇక గొడవ గొడవ చేస్తున్నారు. ఇంకా అవి కూడా చేరాడు ఆ బ్యాచ్లో. ఇంకా చూడండి వీళ్ళ అల్లరి.
పక్షి అనుకున్నారు రా.
ఏయ్ నువ్వు కూడా తొందరగా
అయ్యి అయ్యి
అన్ని తీసుకో, ఒకటి ఒకటే.
అన్నోళ్ళు చూడు అన్నీ వేసేస్తున్నారు. వేసేసే నువ్వు కూడా
వేసేస్తున్నారు, అయిపోయినాయి
అవి
వేసేసే.
అయిపోయినాయి.
అవి అవి లక్కీ రారా ఫస్ట్ గా. సర్లే మంచి మళ్ళీ ఆడుకుందాం, ఇంట్లో పెట్టుకుంటా సీక్రెట్గా. సాయంత్రం ఆడుకుందాం ఒకటే, సాయంత్రం ఆడుకుందాం. మళ్ళీ వెనక్కి వస్తున్నాయి అవి. అవును వెనక్కి వచ్చి కొన్ని కొన్ని ఉంటాయి కదరా, రే దాపెట్టుకుందాం, మళ్ళీ సాయంత్రం ఆడదాం.
ఏమవ్వా ఇటు చూస్తే చెప్పవ్వా, ఏమైంది అయ్యి?
ఓకే.
ఏ ఏ ఏ అను.
లావ్ చేశారు వచ్చేలా. దా ఒక్కటే అయ్యి అవి వదిలేసిరా, నువ్వు అదేసేరా, ఇటు వచ్చి
ఎప్పుడైనా కానీ వెజిటేబుల్స్ తెచ్చుకోగానే నేను వాటిని ముందు నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాను. మనం నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులైతే స్టోర్ ఉంటాయి. ఇంక ఎట్లా పడితే అట్లా పెట్టేసామంటే అన్నీ పాడైపోతాయి. ఇంకా వెజిటేబుల్స్ వచ్చేసి మా వారు క్యాబేజీ, బెండకాయలు, ఇంకా టమాటాలు, బంగాళదుంపలు, దొండకాయలు, ఉల్లిపాయలు కాదు నిమ్మకాయలు, కరివేపాకు, కొత్తిమీర అయితే తీసుకొని వచ్చారు. ఇంకా దొండకాయలు కట్ చేయడం చాలా కష్టము. ఎందుకు తీసుకొచ్చామంటే నిన్న నువ్వు దొండకాయ కూర చాలా బాగా వండావు కదా అందుకే తీసుకొచ్చాను అని చెప్పారు. సరే ఇంకా నేను రేపు ఫస్ట్ దొండకాయ కూరే వండుతాను. అవేంటంటే పైన పచ్చిగా ఉన్నా కూడా లోన పండిపోతున్నట్టు అయిపోతాయి. అందుకని ముందు మనకి ఏ పాడైపోతాయో చూసుకొని వండుకుంటే తొందరగా ఏ పాడవకుండా ఉంటే నెక్స్ట్ నేను బెండకాయ వండుతాను. దాని తర్వాత నేను బంగాళదుంప కానీ క్యాబేజీ ఎక్కువ రోజులే నిల్వ ఉంటుంది, ఇబ్బంది ఉండదు కదా. అందుకని ఇంకా అన్నీ కూడా ఇట్లాగా బేషన్స్లోకి అయితే సర్దుకుంటాను. అవి నేను ఏం చేస్తే అది చేస్తాడు. ఇంకా కొంచెం డబల్ పని కూడా చేస్తూ ఉంటాడు, అటు ఇటు ఇటు అటు పడేస్తూ ఉంటాడు. చెప్పినా కూడా వినరు కదా పిల్లలు, వాళ్ళకి చెప్పినా కూడా అర్థం కాదు. ఇంకా కొత్తిమీర అయితే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, కరివేపాకు బాక్స్లోకి తీసి పెట్టేసుకుంటాను. ఇక దొండకాయలన్నీ టమాటాల్లో దానిలోకి పడేస్తున్నాడు. నాన్న ఇదిగో కవర్లోకి వెయ్యి అంటే వెయ్యడనమాట. ఇట్లాగే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా కూరగాయలు అయితే బయటే స్టోర్ చేసుకుంటాను. కానీ చెప్పాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం కంటే బయట పెట్టుకోవడమే మంచిదంట. టమాటాలు అయితే అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదంట, దానిలో ఉన్న న్యూట్రిషనల్ వాల్యూస్ అన్నీ పోతాయంట. మీలో ఎంతమందికి తెలుసు అనేది నాకు చెప్పండి. సో ఎక్కువగా కాకుండా మితంగా తెచ్చుకొని జాగ్రత్తగా వాడుకుంటే హెల్త్కి కూడా మంచిదే కదా. ఇంక ఇదిగోండి నేను సర్దుతున్నానంట, ఇంక అన్ని పీకి పాకాన పెడుతున్నాడు. ఎట్టకేలకు అన్నీ సర్దేసిన తర్వాత డీమార్ట్లో తెచ్చిన గ్రాసరీస్ అన్నీ కూడా మీతోటి షేర్ చేసుకుంటాను.
ఒక్కోటి తీసి బయట పెట్టి నిదానంగా
దేవుడా
అక్కడ పెట్టు.
నువ్వేం చేస్తావు పాప? డీమార్ట్కి వెళ్ళాం కదా, వెళ్ళి ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. మేము ముందే అనుకున్నాము ఎక్కువ బిల్లు అవ్వకూడదని, కానీ 2000 కంటే తక్కువ అస్సలు అవ్వట్లేదు డీమార్ట్కి వెళ్తే. సో ఫస్ట్ వచ్చేసి కొబ్బరి నూనె తీసుకున్నాను. ఇంకా మా వారేమో ఇంట్లో పచ్చళ్ళు లేవని చెప్పేసి 3 పచ్చళ్ళు తీసుకున్నారు. స్వస్తిక్లో మ్యాంగో పికిల్ ఒకటి, టొమాటో పికిల్ ఒకటి, గోంగూర పికిల్ ఒకటి.
అవి అసలు నన్ను వీడియో తీయనియట్లేదు. వీడియో లోపలికి ఎక్కడికి నానా? ఇట్రా, ఇక్కడే కూర్చో, ఇక్కడికి వస్తే కనిపిస్తుంది.
వెనక్కెళ్ళు చూపి, వెనక్కెళ్ళు.
ఇట్రా, ఇలా చూపించు.
చూపి.
3 పచ్చళ్ళు తీసుకున్నాము, ఓకేనా? ఓకే.
ఇక్కడ పెట్టేసేయాలి, ఇక్కడ పెట్టే.
ఇంకా దాని తర్వాత మైదా ఎందుకు,
తీసుకో. మైదా రైస్ ఫ్లోర్ అనుకున్నది.
కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్ ఒకటి ఉంది, ఇంకొకటి అయితే సరిపోయింది మాకు ఈ మంత్కి. ఈ మంత్ కాదు, నెక్స్ట్ మంత్ కూడా కొన్ని రోజులు వచ్చేసిద్ది. సర్ఫ్ ప్యాకెట్ చాలా రోజులు అయింది, సర్ఫ్ ప్యాకెట్ కూడా అయిపోతుందని తీసుకున్నా. ఇది వచ్చేసి ఫుడ్ స్క్రబ్బరు. పోయినసారి Dmart చూసాం, కానీ ఈసారి Dmart కనిపిలా, మళ్ళీ దారిలో మధ్యలో ఆగి ఫ్యాన్సీలో తీసుకున్నాను. ఇది 85 రూపీస్ పడింది. ఏంటి
ఫుడ్ స్క్రబ్బర్ కాదమ్మా, ఫుడ్ స్క్రబ్బర్ ఏదో ఫ్రూట్.
ఫ్రూట్ కాదు, ఫూట్, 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 FOOT, అదే నేను చెప్పింది.
చూడు ఇసిరేస్తున్నాడు. కానీ
ఇంకా చపాతీ పిండి ప్యాకెట్ ఒకటి తీసుకున్నాం. పూజ ఆయిల్ అయిపోతే ఇది ఒకటి తీసుకున్నాం. హెడ్ అండ్ షోల్డర్ షాంపూస్ నాకు కాదు, నాకు స్కాల్ప్ ప్లస్ ఇంకా అయిపోలేదు, నేను చాలా జాగ్రత్తగా వాడుతున్నాను, ఎక్కడ అయిపోయిద్దా అన్నట్టు వాడుతున్నాను నేను దాన్ని. ఇంకా దాంతో పాటు ఈ ఒక 2 నైట్ ప్యాంట్స్, 2 నైట్ టీ షర్ట్స్ తీసుకున్నాం. ఇవి ఒక ప్యాంట్ 300 పడింది, అంతేనా? ఒక షర్ట్ ఏమో 200 పడింది, ఒక షర్ట్ ఏమో 150 పడింది. సో మొత్తానికి తీసుకున్నదైతే అసలు ఏమీ కనిపించట్లేదు, కానీ బిల్లు మాత్రం కామన్గా 2000 అయిపోయింది మాకు. ఈ హవి ఇసరడమే సరిపోయింది. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చాం, లంచ్ కూడా కంప్లీట్ చేసాం. ఇప్పుడు హవి నిద్రపుచ్చాలి. హవి నిద్రపోతే కొంచెము ఫుడ్ స్క్రబ్బర్ తీసుకొచ్చా కదా ఈరోజు, దీంతో ఫుడ్ని స్క్రబ్ చేసుకొని కొంచెం మంచిగా చేయాలి. నీకు కూడా రుద్దనా?
మేము పూణేలో ఉన్నప్పుడు అంటే 2016లో నా దగ్గర ఇది ఉండేది. అప్పుడు నాకు సరిగా యూజ్ చేయడం వచ్చేది కాదు, ఏదో వాడేదాన్ని. ఇప్పుడైతే చూసారు కదా, ఇందులో 4 స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్ క్లిన్జింగ్, సెకండ్ రాశారు ఇక్కడ, సెకండ్ వచ్చేసి స్క్రబ్, 3 వచ్చేసి ఫైలు, 4 వచ్చేసి బఫ్ అంట. ఇక ఇది ఎలా యూజ్ చేయాలనేది డీటెయిల్డ్గా అయితే ఇచ్చారు. అయితే నేను మామూలుగా ఇట్లా ఈ బ్రష్ యూజ్ చేయకుండా ఏం చేస్తానంటే, ఎప్పుడైనా కానీ, అంటే ఈ మధ్య అస్సలు యూజ్ చేయట్లేదండి 2 ఇయర్స్ పైనుంచి, వామ్ వాటర్ అయితే పెట్టేసుకొని దానిలోకి కొంచెం కల్లుప్పు అలాగే లెమన్ అయితే వేసుకొని కాళ్ళు అయితే పెట్టి, బ్రష్ ఉంటుంది కదా నార్మల్ బ్రష్, ఆ బ్రష్తో అయితే కాళ్ళు రుద్దుకొని బాగా స్క్రబ్ చేసుకుంటాను. దానివల్ల మైండ్కి బాడీకి చాలా రిలాక్సేషన్ వస్తుంది. ఈ సాల్ట్ అండ్ ఈ లెమన్ వల్ల ఏమో లెగ్స్కి బ్రైట్నెస్ వస్తుంది. సాల్ట్ వల్ల మనకి కాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయి. అండ్ మనకి బాడీలోకి బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా జరిగి స్ట్రెస్, డిప్రెషను ఇవన్నీ రాకుండా ఉంటాయి. మనకి మన కాళ్ళే మెయిన్ అండి. రోజు మనం నడవాలన్నా, ఏమన్నా పని చేయాలన్నా, ఏం చేయాలన్నా మన కాళ్ళే మనకు ముఖ్యము. మన కాళ్ళని మనము చాలా కేర్ చేయాలి. కానీ మనం అస్సలు పట్టించుకోమండి. ఈ మధ్య నా కాళ్ళు బాగా పగిలిపోయినాయి. ఇంక ఇవేమో బాగా కొంచెం వేడిగా అయిపోయినాయి వాటరు. అమ్మో కాలిపోతుంది కాలిపోతుంది అంటే ఇంక మా వారు కొంచెం వాటర్ అయితే మళ్ళీ నార్మల్ వాటర్ అయితే తీసుకొచ్చి పోసారు. కరెక్ట్గా దీనిలో ఒక 10 to 15 minutes అట్లాగా కాళ్ళు అయితే పెట్టి వదిలేయాలి. మామూలుగా అయితే నేను నిమ్మకాయ పిండేసిన తర్వాత దాని ఇది ఉంటుంది కదా పల్పు, దాంతో కాళ్ళంతా రుద్దేసుకుంటా కాళ్ళు చాలా బ్రైట్గా అయిపోతాయి. నేను చేసిన తప్పేంటంటే ముందు నేను నా కాళ్ళు ఎలా ఉన్నాయో మీకు చూపించకుండా కాళ్ళల్లో అదే వేడి నీళ్ళల్లో కాళ్ళు పెట్టేశాను. అయితే ఇప్పుడు చూపిస్తున్న కాళ్ళు బాగా పగిలిపోయినాయి. అసలు అరికాళ్ళు నాకు ఎప్పుడు పగలవు, రీసెంట్ టైమ్స్లోనే పగులుతున్నాయి. బాడీ హీట్ లేకపోతే అవితోటి ఎక్కువసేపు నుంచోవడం కాళ్ళు అట్లాగా, లేకపోతే ఏదైనా రీజన్ అయ్యి ఉండొచ్చు. కానీ మనమైతే జాగ్రత్తగా క్లీన్ చేసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి కదా. మన కాళ్ళని మనం ఎంత బాగా చూసుకుంటే అంత మంచిది. ఆ రోజు మనకి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది. నేను చెప్పానని కాదు, మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. ఈ పెడిక్యూర్ మెథడే కాదు, చాలా మెథడ్స్ ఉన్నాయి. నాకు తెలిసిన మెథడ్ అయితే నేను ఇక్కడ ఫాలో అవుతున్నాను. ఇంకా ఫస్ట్ అయితే క్లిన్జింగ్ చేస్తున్నాను. రుద్దుతుంటే బ్రష్కి అసలు ఎంత నల్లగా మురికొస్తుందో, కాళ్ళు కూడా ట్యాన్ ఫ్రీ అయిపోయి చాలా మంచిగా ఉంటే లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా దాని తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి యూజ్ చేస్తున్నా, కానీ కొంచెం భయంగా ఉంది ఎక్కడ స్కిన్ డ్యామేజ్ అయిద్దో ఎక్కడ ఏమైద్దో అని చెప్పి ఎక్కువ స్ట్రెస్ పెట్టకుండా లైట్ లైట్గా అయితే రుద్దుతున్నా. అయితే నేను వ్యాజ్లిన్ కోసము Dmart అంతా వెతికాను, వ్యాజ్లిన్ దొరకలేదు. బయట స్టోర్లో నేను తీసుకోవడం మర్చిపోయాను. సో ఇట్లా స్క్రబ్ చేసిన తర్వాత ఎవ్రీడే కూడా నైట్ పడుకునే ముందు, మార్నింగ్ కానీ పడుకునే ఎప్పుడైనా కానీ కదలము అన్నప్పుడు కాలుకంతా మాయిశ్చరైజర్ వ్యాజ్లిన్ లాగా ఏమైనా థిక్ మాయిశ్చరైజర్ అప్లై చేసేసి సాక్స్ వేసుకొని వదిలేసుకుంటే మనకి పగిలిపోయిన హీల్ అనేది బాగా తొందరగా రికవరీ అయితే అవుతుందంట. ఇది యూజ్ చేసి నేను మీకు చెప్తాను. ప్రజెంట్ అయితే నేను ఓన్లీ పెడిక్యూరే చేస్తున్నాను. 10 to 15 minutes వాటర్లో పెట్టేసిన తర్వాత ఇట్లాగైతే మొత్తం స్క్రబ్ చేసుకుంటున్నాను. చాలా వరకు నాకు స్మూత్ అయినాయి లెగ్స్ కూడా, మీకు లాస్ట్లో కూడా చూపిస్తాను. సో ఒక కాలు స్క్రబ్ చేసిన తర్వాత మీతోటైతే షేర్ చేసుకుంటున్నాను. ఈ పైన ఫింగర్కి అలాగే పాదం దగ్గర బాగా పగిలిపోతున్నాయి. ఒక కాలు అంటే లెఫ్ట్ సైడ్ కాలు కంటే కూడా రైట్ సైడ్ కాలు బాగా పగిలిపోయింది. ఎందుకో తెలియదు, ఇట్లా ఎందుకు అవుతుందో. మీకేమైనా టిప్స్ తెలిస్తే కూడా ప్లీజ్ షేర్ చేయండి, అవి నేను ఫాలో అవుతాను. సో స్మూత్గా ఉంటేనే బాగుంటుంది. నాకు ఇట్లా పగిలిపోయిన కాళ్ళు అంటే అస్సలు నచ్చదు, కానీ ఇంకేం చేస్తాం, ఈ పిల్లలు పుట్టాక బాడీలో చేంజెస్ మరేమో తెలీదు, ఇట్లా అయితే అయిపోయింది. ఇంక ఈ సెకండ్ కాల్ వచ్చేసి ఇంకా బాగా దారుణంగా పగిలిపోయింది. యాక్చువల్లీ వీడియోకి చూపించడానికి నాకు అస్సలు కుదరట్లేదు కాళ్ళు, బట్ నానా విధాలుగా ట్రై చేసి అయితే మీతోటి షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఈ కాలు బాగా పగిలిపోయింది, ఇది కూడా ఇప్పుడైతే స్క్రబ్ చేసేయాలి. ఓన్లీ ఒక కాల్ చేసి మీకు డిఫరెన్స్ కోసం అని అయితే చూపించాను. తర్వాత ఇంకా రిమైనింగ్ కాల్ కూడా రుద్దేసుకున్నాను. సో మీరు కూడా ఎప్పుడైనా పెడిక్యూర్ చేస్తారా, అసలు తెలుసా తెలీదా, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారా, లేదంటే ఏమన్నా టిప్స్ ఉన్నాయా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వ్లాగ్స్ ఎలా కనిపిస్తున్నాయి, ఇంట్రెస్టింగ్ ఉంటున్నాయా బోరింగ్గా ఉంటున్నాయా అనేది కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మొత్తానికి నేను నా రెండు కాళ్ళు కూడా స్క్రబ్ చేసేసాను. సో ఇట్లా అయితే వచ్చింది అవుట్పుట్. ఇంక ఇదిగోండి నా కాళ్ళు అయితే ఇట్లా ఉన్నాయి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోండి. ఈ బ్లాక్ది ఉంది కదా, ఈ 4లో బ్లాక్ దాంతో రుద్దుతుంటే మాత్రం వైట్గా వచ్చేస్తుంది స్కిన్ అంతా కూడాను. నేను జాగ్రత్తగా చూసుకుంటా చేస్తున్నాను అనమాట. ఎంతైనా భయం కదా, భయం భయంగా ఉంటాం మనము. ఇక రకరకాలుగా చూస్తున్నాను ఎలా ఉంది, తగ్గిందా లేదా అని చెప్పి. ఇక ఈ పాదము మడమ అస్సలు కనిపించట్లేదు నాకే. సో ఫైనల్గా ఇదిగో నా కాళ్ళు ఇలా అయితే నీట్గా అయిపోయాయి. చాలా వరకు డిఫరెన్స్ కనిపిస్తుంది నాకు. మీకు నేను ముందు వీడియో చూపించలేదు కదా, దానివల్ల మీకు నేను ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లా. ఇదంతా చేస్తున్నానంటే అవి పడుకున్నాడు కాబట్టి చేస్తున్నాను. నేను పెడిక్యూర్ స్టార్ట్ చేసే ముందు అవి పడుకున్నాడు, పడుకున్నాక ఇది చేసి నేను కూడా కాసేపు పడుకున్నాను. సో ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నా. Thank you so much for watching. Bye bye.